కూడా వారు ఇలాంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న సమస్యలు తెలుసుకొని కొంత మానవతా దృక్పథంతో కొంతమంది అధికారులు వారి డ్యూటీకి సంబంధం లేకుండా మరి ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి మనకు టీచర్స్కు ముఖ్యంగా మారుమూల అడవి గ్రామాల నుంచి వచ్చినటువంటి ఉద్యోగులకు చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది, సేవ చేసే అవకాశం. ముఖ్యంగా విద్యను అందించడం చాలా గొప్ప వృత్తి, పవిత్రమైనటువంటి వృత్తి. విద్యాదానం చేయడమే అన్ని దానాలకెల్లా గొప్పది. మానవ దానం మరి ప్రాణదానం ఎంతైతే గొప్పదో అదే స్థాయిలో రెండోది విద్యాదానం. మనిషి బతికిన తర్వాత మరి మిగతాది విద్యాపరంగా ఎదిగితే లక్షల మందిని బతికించగలుగుతారు, లక్షల మందిని ఆ విద్య డాక్టర్లను చేయగలుగుతుంది, ఆ రకరకాల ఉద్యోగాలలో నిలపగలుగుతుంది. కాబట్టి మారుమూల ప్రాంతాలు, అటవీ ప్రాంతాలు, ఏజెన్సీ ప్రాంతాలు, గూడాలలో ప్రతి ఒక్క టీచర్ కూడా అంకిత భావంతో పనిచేసి గొప్ప విద్యార్థులను తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఏటీఎఫ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సంఘం అధ్యక్షులకు, నాయకులకు, కార్యకర్తలకు, అందరికి, సారీ టీచర్స్కి, అందరికి, కార్యవర్గానికి అంతా.
Checkup. Yeah, please. అక్కడ ఉన్న RMP doctors and ASHA workers వాళ్ళతో మాట్లాడి మీరు కన్సల్ట్ క్యాంప్ కి డైరెక్షన్ చేయండి అమ్మా. యూనిఫామ్ లో ఉన్న officers, RMP doctors and ASHA workers మీ యొక్క హెల్త్ చెకప్ స్టార్ట్ చేయొచ్చు. ఆల్ డాక్టర్స్ అయితే నాకు రైట్ లెఫ్ట్ సైడ్ లో ఉన్న ఈ రెండు రోస్ ఈ క్యాంప్ లోకి వెళ్ళండి. రిమైనింగ్ రైట్ సైడ్ లో ఉన్న వాళ్ళు లెఫ్ట్ సైడ్ లో ఉన్నాయి, మీకు అక్కడ వెళ్ళి చెకప్ చేయించుకోవచ్చు. ఇక్కడ ఉన్న ఫస్ట్ రాము తెలుగు రిపోర్టర్ వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఎస్, పెట్టుకొని ఆ శిబిరాన్ని దగ్గరికి పంపించవలసిందిగా కోరుతున్నాను.
రాష్ట్ర మంత్రివర్యులు Seethakka గారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం అనేది మాకు చాలా ఆనందదాయకం. ఈ అవకాశం కల్పించినటువంటి మంత్రి గారికి ఆదివాసీ టీచర్స్ ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అవకాశం ఇచ్చినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాము.
ఈరోజు మరి ఆదివాసీ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ ఉద్యోగులు, టీచర్స్ ముఖ్యంగా మారుమూల ఇగో ఇలాంటి గ్రామాల్లో పనిచేస్తారు కాబట్టి మనం కూడా మారుమూల ఆదివాసీ గూడాల నుంచి, పల్లెల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఎంతో మంది మరి ఉద్యోగంలో, అదేవిధంగా ముఖ్యంగా అత్యంత పవిత్రమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న టీచర్స్ అందరికి కూడా ఒకటే విజ్ఞప్తి. ఈరోజు.